ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి నిన్ను ముంచాలి అని చెప్పి ఒక స్త్రీ వెయ్యి కళ్ళతోటి ఎదురుచూస్తూ ఉంది. ఆ స్త్రీకి ఇప్పుడు అవకాశం దొరికింది. ఇకపై నరకమే నీకు. వెంటనే విను. ఇది విని ఆ నరకం నుంచి తప్పించుకుని అదృష్టాన్ని ఆహ్వానించు తల్లి. ఇది మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేసుకోవద్దు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు పంపించినటువంటి సందేశం మీకు పూర్తిగా అర్థం అవ్వాలి. బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. Phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి నిన్ను ముంచాలని ఒక స్త్రీ వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉంది. ఆ స్త్రీ ఎవరు? నీ యొక్క రక్త సంబంధమా? నీ యొక్క బంధువుల వైపా? నీ యొక్క అత్తింటి వాళ్ళ వైపా? నీ యొక్క పుట్టింటి వాళ్ళ వైపా అన్న విషయానికి వస్తే ఆ స్త్రీ ఎవరో నీకు బాగా తెలుసు. అది కూడా నీ యొక్క అత్తింటి వైపు ఉన్న స్త్రీ, నీ యొక్క రక్త సంబంధం అయితే మాత్రం కాదు. అయితే ఈ స్త్రీ వల్ల నువ్వు గతంలో చాలా వరకు కూడా నష్టాలను పొందావు. ఎన్నో రకాలైన సమస్యలను నీకు ఆ స్త్రీ అనేది కలగజేసింది. అయినప్పటికీ కూడాను నీకు ఉన్న ఆ మంచితనం ఏదైతే ఉందో, నీకు తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం ఏదైతే ఉందో, క్రమశిక్షణ ఏదైతే ఉందో, ఈ క్రమశిక్షణ సంస్కారం నేను తప్పకూడదు. నేను పెద్దలకి గౌరవాన్ని ఇవ్వాలి, నా బంధువులకు నేను విలువని ఇవ్వాలి, గౌరవాన్ని ఇచ్చి చూసుకోవాలి, నాకు మీరు ఉంటేనే విలువ అనేది దొరుకుతుంది అని చెప్పి నీ విలువను నువ్వు కాపాడుకోవడం కోసం అంతేకాకుండా నీ యొక్క గౌరవాన్ని నలుగురిలో నిలబెట్టుకోవడం కోసం ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఎదురు తిరగకుండా ఆ స్త్రీ ఏది చెప్పినా కూడా తలాడిస్తూనే వచ్చావు. తనకు ఇచ్చే గౌరవ మర్యాదలు తనకు ఇస్తూనే వచ్చావు. ఎంత గౌరవాన్ని ఇచ్చినా ఎంత మర్యాదని ఇచ్చినా కూడా కుక్కను తీసుకొని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే కుక్క బుద్ధి పోగొట్టుకుంటుందా చెప్పు? అలాగే ఆ స్త్రీ నీ యొక్క జీవితంలో కుక్క బుద్ధినే చూపించింది. అంటే నువ్వు ఎదుగుతుంటే నీ ఎదుగుదలను చూడలేకపోవడం, అంతేకాకుండా నువ్వు బాధపడుతూ ఉంటే అది చూసి సంతోషపడటం, నిన్ను ఎప్పటికప్పుడు కూడా నీ యొక్క మనస్థితిని గందరగోళం చేసేటట్లుగా వారి యొక్క ప్రవర్తనను చూపించడం, నీ యొక్క అంటే ముఖ్యంగా నీ ఇంట్లో గొడవలు అనేవి జరుగుతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం, నీ యొక్క భార్యాభర్తల మధ్య ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందా ఆ గొడవని పట్టుకొని నీ మీద నీ యొక్క భర్తకు లేదా నీ మీద నీ భార్ భార్యకు ఇంకాస్త లేనిపోని మాటలు చెప్పి వారిని పూర్తిగా విడదీయాలి అని చెప్పి తన మనసులో ఉన్న ఆలోచన నీకు అర్థం కాకపోయినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా తన కోరిక ఏంటి అంటే మీ యొక్క బంధం అనేది నిలబడడం వారికి ఇష్టం లేదు. నీ యొక్క తెలివితేటలను చూడడం ఇష్టం లేదు. నువ్వు డబ్బు సంపాదించుకోవడం చూడడం వారికి ఇష్టం లేదు. నీ పిల్లలు మంచిగా ఎదుగుతుంటే చూడడం వారికి ఇష్టం లేదు. నిన్ను పతనం చెయ్యాలి, నిన్ను నలుగురిలో అవమానపరచాలి. ఏదైతే మీరు నా పక్కన ఉంటే నాకు గౌరవం పెరుగుతుంది అని నువ్వు అనుకున్నావో, ఏదైతే వీరు నా పక్కన ఉంటే నా విలువ పెరుగుతుంది నువ్వు ఆశించావో ఆ విలువ అనేది నీకు ఇవ్వకుండా చెయ్యడానికి ఏ రకంగా చిన్న అవకాశం దొరికినా ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ మళ్ళీ నీకు నష్టం చెయ్యాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. నీ మంచిని ఎక్కడా కోరుకోవడం లేదు, ఎప్పుడూ కూడా నీ నాశనాన్నే కోరుకుంటూ ఉన్నారు. తోడు దొంగల్లాగా అందరూ కలిసి ఒక్కటై మూకుమ్మడిగా నీ మీద దాడి చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. వారి ఆటలు సాగినంత కాలం సాగాయి. కానీ ఎప్పుడైతే నువ్వు నా భక్తురాలిగా నియమింపబడ్డావో ఆ రోజు నుంచి వారి యొక్క ఆటలకు అడ్డుకట్ట పడింది అని చెప్పుకోవచ్చమ్మా. తల్లి, నీకోసం ఒక తండ్రిగా నేను చెప్తున్న ఈ మాటలని ఎప్పటికీ మర్చిపోవద్దమ్మా. నీ జీవితంలో నీ యొక్క చివరి శ్వాస విడిచేంత వరకు కూడా మర్చిపోవద్దు. అవేంటి అంటే కనుక ఎప్పుడైనా ఎవరైనా సరే నీకు ఎంత గౌరవాన్ని ఇస్తున్నారు అని చెప్పి, ఎంత గౌరవాన్ని ఇవ్వట్లేదు అని చెప్పి నీకు మనస్సాక్షికి తెలుస్తుంది కదా. ఆ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది. వీరు నాకు ఇక్కడ గౌరవాన్ని ఇవ్వట్లేదు, వీరు నాకు ఇక్కడ విలువని ఇవ్వట్లేదు అని చెప్పి నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో ఆ క్షణం అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా లేచి నీ స్థానానికి నువ్వు వెళ్ళిపోవాలి. ఎవరైతే నిన్ను అంటే విలువ లేకుండా చూస్తున్నారో, నీ యొక్క మాటలు ఎవరికి అయితే ఇష్టం అనిపించట్లేదో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానించాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారికి దగ్గర అవ్వాలి. వారు నా బంధువులు, వారు నాతో ఉంటేనే నాకు గౌరవం అనే పిచ్చి పిచ్చి మాటలు మనసులో అనుకోకు. ఎందుకంటే కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. కాబట్టి అటువంటి వారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పైగా వారు లేకుండా కూడా నువ్వు సంతోషంగా బ్రతకగలవు. వారు లేకుండా కూడా నువ్వు ఆనందంగా ఉండగలవు అని చెప్పి వారికి తెలిసి తీరాలి. దానికోసం నువ్వు నీ కుటుంబంలో మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి లేకుండా చూసుకోవాలి. నీ యొక్క మాట ఇంటి గుట్టు అనేది రట్టు కాకుండా చూసుకోవాలి. నీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ నీ విలువ అనేది నువ్వు పెంచుకోవాలే తప్ప వారి కింద లొంగినట్లుగా కానీ, లేదా వారికి నువ్వు అవకాశాన్ని అందిస్తున్నట్లుగా కానీ, వారి మాటల కోసం, వారి పిలుపుల కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లుగా కానీ ఎక్కడా కూడా వారికి అనిపించకూడదు. అలా అనిపిస్తే అక్కడ నీ విలువ అనేది పూర్తిగా పడిపోయినట్లే అని చెప్పి గుర్తుంచుకో తల్లి. అంతేకాకుండా పిలవని చోటికి ఎప్పుడూ కూడా వెళ్ళొద్దు. ఎక్కడైతే నిన్ను అంటే ఒక శత్రువులాగా చూస్తూ ఉన్నారో అటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఎటువంటి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకు. నీకు విలువలేని చోట నువ్వు అసలు అడుగు కూడా పెట్టకు. ఎవరు ఎవరైతే నిన్ను ఒక టార్గెట్గా చేసుకొని నీ మీద ఆరోపణలు చేస్తూ నీ గురించి నలుగురిలో నీ మీద చాడీలు చెప్తూ చెడ్డగా ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారో అటువంటి వారు ఎవరో నీకు తెలిసినప్పుడు వారితో నీకు అవసరం లేకపోయినా వారికి నీ అవసరం వచ్చి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అడగాలి అనుకున్న మాటలు మొత్తం కూడా అడిగి తీరాలి అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఎదురుగా వచ్చి తనతో ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం అనేది ఎదుటి వ్యక్తి చేయకుండా చాటున వెళ్ళి నీ గురించి చెప్తున్నారు అంటేనే అక్కడ వారు నీ కింద పూర్తిగా ఓడిపోయారు అని అర్థం. అటువంటి వారి కోసం నీ మనసులో ఎటువంటి ఆలోచన, ఎటువంటి బాధ, ఎటువంటి దిగులు పడడం అనేది నువ్వు అస్సలు చేయకూడదు. నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి. నీ ఆరోగ్యం గురించి నువ్వు ఆలోచించుకోవాలి. నీ పనిలో నువ్వు బిజీగా ఉండాలి. నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ రూపాయిని నువ్వు సంపాదించుకోవాలి. ఇలా చేసుకుంటూ నీ జీవితంలోకి అదృష్టాలను ఆహ్వానించుకోవాలే తప్ప ఎవరో విలువ లేని వారి కోసం, ఎవరో నీ మీద ప్రేమ చూపించని వారి కోసం, ఎవరో నిన్ను పక్కన పెట్టే వారి కోసం, నీ మాట లెక్క చేయని వారి కోసం, నిన్ను ఒక శత్రువులాగా చూసేవారి కోసం ఎట్టి పరిస్థితులలో కూడా ఒక్క సెకండ్ కోదు కదా, అర సెకండ్ కూడా నువ్వు ఆలోచించే ప్రయత్నం అనేది చేయకు. ఎందుకంటే ఇక్కడ ఎవరి కోసం కూడా ఎవ్వరూ మారరు, ఎవ్వరూ ఇక్కడ మంచి వాళ్ళు లేరు. అవసరమైతే మన వాళ్ళు, అవసరం తీరిపోతే పరాయి వాళ్ళు, అదే నడుస్తుంది ఈ లోకంలో. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి తల్లి. నువ్వు అనుకోవచ్చు, బాబా మంచి వాళ్ళకే ఎందుకు ఇన్ని కష్టాలు, చెడ్డవాళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారు కదా, చెడ్డవాళ్ళు మంచిగా మాయమాటలు చెప్పుకుంటూ నలుగురితో కలిసిపోతూ ఆనందంగా ఉంటున్నారు, మంచి వాళ్ళు మాత్రం ఒంటరిగా మిగిలిపోతున్నారు అని చెప్పి. కానీ ఇక్కడ భగవంతుడికి దీపం పెడితే భగవంతుడైనా క్షమిస్తాడేమో నువ్వు చేసిన పాపాలను లేదా వారు చేసిన పాపాలను. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది తల్లి. ఆ కర్మఫలాన్ని దూరం చేయడం అనేది ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే ఈ యొక్క కర్మ మనిషిని వెంటాడి వెంటాడి చేసిన తప్పులకు శిక్షలు పడేలా చేస్తుంది, తప్పకుండా చేసి తీరుతుంది. అలాగే ఇప్పుడు నీ జీవితంలో ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి నీ జీవితంలో వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే వాళ్ళ కర్మఫలాన్ని వాళ్ళు తప్పకుండా అనుభవిస్తారు. నీ జీవితంలో ఆ స్త్రీ చేసే తప్పులకి ఇప్పుడు తను సంతోషంగా ఉండవచ్చు, తను ఆనందంగా ఉండవచ్చు, ఎన్నో రకాలైన భోగాలను అనుభవించవచ్చు, నలుగురితో నవ్వుతో గడపవచ్చు. కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆ యొక్క కర్మ అనేది వచ్చినప్పుడు ఆ కర్మ నుంచి తప్పించుకోవడం ఆ స్త్రీ వల్ల కూడా కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ కర్మానుసారం అనేది అనుభవించక తప్పదు. అది కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా అది వచ్చి తీరుతుంది, అనుభవించి తీరాల్సిందే అన్న విషయాన్ని గుర్తుంచుకోమ్మా. ఎప్పుడైనా కానీ కర్మని మాత్రం తక్కువ అంచనా వేయొద్దు. ఇది కలికాలం. ఈ కలికాలంలో ఎప్పుడు ఏ సమయంలో ఎవరికి ఎలా దెబ్బ కొట్టాలి అనేది ఆ యొక్క కలియుగ దేవుడికి బాగా తెలుసు. కాబట్టి నీకు ఏదైతే జరుగుతుందో దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఎవరి గురించి ఆలోచించకుండా మనసుని స్థిమితపరుచుకొని వచ్చిన బాధల నుంచి చిన్నగా ఎలా కోలుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటూ జీవితంలో ఇకపై ఏ సమస్యలు రాకుండా ఉండేలా చూసుకుంటూ నలుగురిలో గౌరవ మర్యాదలు కాపాడుకుంటూ ఇంటి మాట బయటకు వినపడకుండా ఎప్పుడూ కూడా నీ సంతోషాన్ని నీ సుఖాన్ని నువ్వు చూసుకుంటూ నిన్ను పట్టించుకోకుండా ఉన్నవారిని, నీకంటూ విలువ ఇవ్వని వారికి దూరంగా ఉంటూ నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోకుండా ఉంటూ నీ కడుపున పుట్టిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ వారికి ధైర్యాన్ని నూరిపోసుకుంటూ జీవితం యొక్క విలువల్ని నేర్పించుకుంటూ జీవితంలో ఎలా నడవాలి, ఎలా బ్రతకాలి, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి తెలుపుకుంటూ నువ్వు ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి తల్లి. ఇప్పుడు వారికి దొరికిన అవకాశం ఏంటి అంటే కనుక నీ ఇంట్లో మనిషే వారి వైపు చేరుతున్నారు. నీ యొక్క మంచి చెడు, నీకు వచ్చే లాభం నష్టం, నువ్వు పడుతున్న ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు, నువ్వు ఎప్పుడైతే ఆనందంగా ఉంటున్నావో, ఎప్పుడైతే విచారిస్తున్నావో ఇవన్నీ కూడా గడప దాటి ఇంట్లో మనిషి ద్వారానే బయటకి వెళ్తున్నాయి. అది ఆ మనిషి చెప్తున్న ఆ మాటలు విని అవతలి వారు ఆ యొక్క ఆ ఇంట్లో మనిషే వారికి శత్రువైపోయారు అని చెప్పి మాకు మిత్రులయ్యారు అని చెప్పి ఇంకాస్త సంబరం చేసుకుంటూ ఉన్నారు, జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఎప్పుడైనా కానీ ఇంటి మనిషిని, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఆ ఇంట్లో ఉన్న దొంగ ఎవరో నీకు బాగా తెలుసు కాబట్టి ఆ దొంగ బుద్ధులు చేసే ఆ దొంగ బుద్ధులు చేసేటటువంటి ఆ ఇంటి దొంగతోటి జాగ్రత్తగా ఉండు. ఇప్పటికే అవకాశం చాలా వరకు కూడా దొరికింది. ఇంట్లో విషయాలన్నీ కూడా పూర్తిగా అవతలికి చేరిపోతున్నాయి. కాబట్టి ఇకనైనా కానీ ఆ యొక్క ఇంటి విషయాలు అనేవి అవతలికి చేరకుండా బయటికి వెళ్లకుండా ఉండాలి అంటే ఎటువంటి ప్రయత్నం చేయాలి, ఎలా జాగ్రత్త పడాలి అనేది నువ్వు పూర్తిగా తెలుసుకొని తీరాలి. కాబట్టి ముందుగానే నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఇకపై ఆ యొక్క స్త్రీకి ఇంకాస్త అవకాశం దొరికింది అంటే నిన్ను పూర్తిగా తొక్కేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రమాదం నీ వరకు చేరకూడదు. కాబట్టే నువ్వు ముందు జాగ్రత్త పడాలి అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి, ఇంటి దొంగతోటి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క జాగ్రత్తలు ఒక తండ్రి స్థానంలో ఉండి ముందుగానే నీకు హెచ్చరించి చెప్తున్నానమ్మా. ఇప్పటికైనా మేలుకో, కాస్త తెలుసుకొని మెలకువ తెచ్చుకొని జీవితాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ ధైర్యంగా తెలివిగా బ్రతకడం నేర్చుకో అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.